సినీ ఇండస్ట్రీలో స్టార్ సెలబ్రిటీగా ఇమేజ్ని క్రియేట్ చేసుకోవడం, ఆ స్టేటస్ని నిలబెట్టుకోవడం అంటే అంత సాధారణ విషయం కాదు. అక్కడ జరిగే రాజకీయాలను, కుట్రలను దాటుకుని నీలదొక్కుకోవాల్సి ఉంటుంది. స్ట్రాంగ్గా నిలబడాల్సి ఉంటుంది. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా వెనక్కు వెళ్లకుండా తమ సత్తా చూపించాల్సి ఉంటుంది. అంతేకాదు, ఇండస్ట్రీలో అడుగడుగునా వెనక్కి లాగేవాళ్లు, తొక్కేయాలని చూసేవాళ్లు కూడా ఉండనే ఉంటారు. మంచిగా మాట్లాడుతూనే వెనక గోతులు తవ్వేవాళ్లు ఎంతోమందుంటారు. వాటికి తగ్గట్లు అవమానాలు, ట్రోల్స్ కూడా అధిగమించాల్సి ఉంటుంది. వాటిని కూడా తట్టుకొని లక్ష్యాన్ని ఛేదించగలగాలి. ఇప్పుడు స్టార్ సెలబ్రిటీలుగా ఇండస్ట్రీలో రాణిస్తున్న వాళ్లంతా కూడా ఈ చెడును కూడా తట్టుకొని నిలబడిన వాళ్లే. ఈ క్రమంలోనే తాజాగా తన లైఫ్లో జరిగిన ఓ విషయాన్ని సీనియర్ హీరో శ్రీకాంత్ ఆడియన్స్తో పంచుకున్నాడు. టాలీవుడ్లో ఫ్యామిలీ హీరోగా మంచి ఇమేజ్ను క్రియేట్ చేసుకున్న వారిలో శ్రీకాంత్ కూడా ఒకడు. కాగా శ్రీకాంత్ కెరియర్లో మంచి ఇమేజ్ను క్రియేట్ చేసిన మూవీల్లో కృష్ణవంశీ డైరెక్షన్లో తెరకెక్కిన ఖడ్గం మూవీ కూడా ఒకటి. ఈ సినిమాలో శ్రీకాంత్ ఏసీబీ రాధాకృష్ణ రోల్లో మెరిసిన సంగతి తెలిసిందే. కార్తికేయ మూవీస్ పై సుంకర మధుమురళి నిర్మించిన ఈ సినిమాలో రవితేజ, ప్రకాష్, సోనాలి బింద్రే, సంగీత కీలక పాత్రలో మెరిశారు. దేశభక్తి ప్రధానంగా సాగే ఈ సినిమా 2002 నవంబర్ 29న రిలీజై సంచలనం సృష్టించింది. ఈ సినిమాలో నటించిన ప్రతి ఒక్క ఆర్టిస్ట్కు మంచి ఇమేజ్ క్రియేట్ అయ్యింది. ఇక ఏసీబీ రాధాకృష్ణ పాత్రను శ్రీకాంత్ నటించడానికి నిర్మాత మధు ఎన్నో అభ్యంతరాలను వ్యక్తం చేశారట. శ్రీకాంత్ ఫ్యామిలీ హీరో, ఆయనకు అస్సలు ఈ రోల్ సెట్ కాదని కృష్ణవంశీని కన్విన్స్ చేయడానికి ఎంతగానో ప్రయత్నించాడట. అంతేకాదు, జగపతి బాబు లేదా మరో పెద్ద హీరోని తీసుకుందాం, ఇంకో 2 కోట్లు ఎక్కువగా ఇస్తానని ఆఫర్ కూడా చేశాడట. కానీ కృష్ణవంశీ మాత్రం అస్సలు తగ్గకుండా శ్రీకాంత్కి అండగా నిలిచి నిర్మాతలతో పోట్లాడి మరి ఆ రోల తనకిప్పించాడట. ఆ సంఘటనను అవమానంగా ఫీల్ అయిన శ్రీకాంత్ రాధాకృష్ణ రోల్ను ఛాలెంజింగ్గా తీసుకొని పవర్ఫుల్ పోలీస్గా, చనిపోయిన లవర్ కోసం బాధపడే వ్యక్తిగా 2 వేరియేషన్లు సరి సమానంగా పండించి విమర్శకులతో సైతం ప్రశంసలు దక్కించుకున్నాడు. ఇక తర్వాత ఈ సినిమాలో శ్రీకాంత్ రోల్కు వచ్చిన ప్రజల్లో రెస్పాన్స్ చూసి నిర్మాత మధు కూడా శ్రీకాంత్ను అప్రిషియేట్ చేశాడట. ఈ విషయాన్ని స్వయంగా శ్రీకాంత్ ఇంటర్వ్యూలో రివీల్ చేశాడు.
ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇండస్ట్రీలోకి వచ్చి మంచి క్రేజ్ తెచ్చుకున్న వారిలో హీరో శ్రీకాంత్ ఒకరు. ఒకప్పుడు ఫ్యామిలీస్ అంతా కూర్చొని చూసే విధంగా ఉండేవి ఈయన మూవీస్. చాలా తక్కువ సమయంలో టాలీవుడ్లో ఫ్యామిలీ హీరోగా మంచి క్రేజ్ తెచ్చుకున్నాడు. ఇక హీరోగానే కాకుండా విలన్గా కూడా తన సత్తా ఏంటో చూపించాడు. కానీ ఒకేసారి డౌన్ అయ్యాడు. మరి శ్రీకాంత్ ఒకేసారి ఎందుకు డౌన్ అయ్యాడు? ఆయన భార్య ఊహా మూవీస్ ఎందుకు స్టాప్ చేసింది? శ్రీకాంత్కి మెగా ఫ్యామిలీతో అలాంటి సంబంధం ఉందా?
శ్రీకాంత్ తమ్ముడు కూడా హీరోనా? శ్రీకాంత్ గురించి బయటికి తెలియని ఆ నిజమేంటి? ఇప్పటివరకు శ్రీకాంత్ ఎంత ఆస్తులు సంపాదించారు అనే విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. 1968 మార్చి 23న కొప్పల జిల్లా కర్ణాటకలోని గంగావతి ప్రాంతంలోని మేక పరమేశ్వరరావు, ఝాన్సీ దంపతులకి జన్మించారు శ్రీకాంత్. వీరికి ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె ఉన్నారు. అందులో రెండో కొడుకు శ్రీకాంత్. వీరిది మచిలీపట్నం దగ్గరలో ఉన్న మేకవారిపాలెం స్వస్థలం. అయితే శ్రీకాంత్ పుట్టుక ముందే శ్రీకాంత్ తండ్రి పరమేశ్వరరావు కర్ణాటకలోని గంగావతికి వలస వెళ్లిపోయారు. అక్కడే ఆయన పని చేసుకునేవారు. శ్రీకాంత్ గంగావతిలో జన్మించారు. చిన్నతనంలోనే క్రికెట్ మీద ఆయనకి ఆసక్తి ఉండేది. దర్వార్లోని కర్ణాటక విశ్వవిద్యాలయంలో బీకాం పట్టా పొందారు. మధు ఫిలిం ఇన్స్టిట్యూట్ నుండి డిప్లొమా కూడా పూర్తి చేశారు. నటనలో సుమారు 125 సినిమాల్లో నటించారు. 2011లో విరోధి అనే సినిమాకి నిర్మాతగా కూడా చేసి ఆయన కోరిక నెరవేర్చుకున్నారు. తెలుగు సినిమా నటుల సంఘం, మా మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్లో శ్రీకాంత్ సభ్యుడిగా కూడా పనిచేశారు. సినిమా నటి ఊహను జనవరి 20, 1997వ తేదీన ప్రేమ వివాహం చేసుకున్నారు శ్రీకాంత్. వీరికి రోహన్, రోషన్, మేధా అనే ముగ్గురు పిల్లలు కూడా ఉన్నారు. పెద్ద కొడుకు రోషన్ నిర్మలా కాన్వెంట్ అనే సినిమాతో నటుడిగా మారాడు. రెండో కుమారుడు రోహన్ లాస్ ఏంజల్స్లో నటనకి సంబంధించిన శిక్షణ తీసుకున్నాడు. ప్రైవేట్గా BBM కూడా చదువుతున్నాడు. ఇక కూతురు మేధ, ఆమె బాస్కెట్బాల్ బాగా ఆడుతుంది. అండర్ 14 తరఫున జాతీయ జట్టులో కూడా ఆడింది. ఇక కూతురు మేధ కూడా చిన్నారి రుద్రమదేవిగా నటించి మంచి మార్కులు కొట్టింది సినిమాలో. అలా ముగ్గురు మంచి పొజిషన్లోకి వస్తున్నారు. ఇక శ్రీకాంత్ సినిమా ఎంట్రీ ఒక్కసారి చూసినట్లయితే ఉషాకిరణ్ మూవీస్ నిర్మించిన పీపుల్స్ ఎన్కౌంటర్ శ్రీకాంత్కి నటుడిగా మొదటి సినిమా. ఈ సినిమాకి 5,000 రూపాయల పారితోషికం అందుకున్నారు శ్రీకాంత్. మొదట్లో చిన్న చిన్న పాత్రలతో విలన్గా తన ప్రస్థానాన్ని ప్రారంభించిన శ్రీకాంత్ నెమ్మదిగా హీరోగా మారారు. 1/2 1993లో హీరోగా శ్రీకాంత్ మొట్టమొదటి సినిమా. తర్వాత వచ్చిన తాజ్ మహల్ 1995లో మంచి విజయం సాధించింది. ఆయన హీరోగా నిలదొక్కున్నారు ఈ సినిమాతో. సంగీతం పరంగా కూడా ఈ సినిమా మంచి విజయం సాధించింది. దర్శకుడు రాఘవేంద్రరావు దర్శకత్వంలో వచ్చిన పెళ్లి సందడి 1996లో మంచి విజయాన్ని అందించింది శ్రీకాంత్కి. ఇక శ్రీకాంత్ ఫ్యామిలీ ఓరియంటెడ్ పాత్రలకే ఫిక్స్ అయిపోయి సూపర్ సక్సెస్ అయ్యాడు. పెళ్లి సందడి సూపర్ హిట్ తర్వాత శ్రీకాంత్ వరుసగా ఫ్యామిలీ ఓరియంటెడ్ సబ్జెక్ట్ చేసుకుంటూ వెళ్ళాడు. కాంపిటీషన్గా ఉన్న తనదైన ప్రత్యేకత చూపించాడు. ముఖ్యంగా ఈవీవి సత్యనారాయణ, ఎస్వి కృష్ణారెడ్డి వంటి దర్శకులు శ్రీకాంత్ని బాగా ఎంకరేజ్ చేశారు. మొత్తంగా శ్రీకాంత్తో సినిమా అంటే సేఫ్ ప్రాజెక్ట్ అని నిర్మాతలు భావించారు.
శ్రీకాంత్ సినిమా అంటే చూడాల్సిందే అని ఆడియన్స్ కూడా ఫిక్స్ అయ్యారు. ఫ్యామిలీ హీరోగా గుర్తింపు తెచ్చుకున్న శ్రీకాంత్ ఆ చట్రంలోనే ఆగిపోలేదు. ట్రెండ్ను బట్టి కథలు మార్చాడు, ఇమేజ్ని కాదనుకుని వెళ్ళాడు. అలా చేసినవే చాలా బాగుంది. అమ్మో 1వ తారీఖు, తిరుమల తిరుపతి వెంకటేశ, క్షేమంగా వెళ్ళి లాభంగా రండి, మావిడ మీదొట్టు మీ ఆవిడ చాలా మంచిది, ఇలాంటి సినిమాలు ఆయా ట్రెండ్స్ని బట్టి శ్రీకాంత్ సెలెక్ట్ చేసుకున్న సినిమాలని చెప్పొచ్చు. ఇవన్నీ సూపర్ హిట్. ఇక కృష్ణవంశీ ఖడ్గం శ్రీకాంత్లోని కొత్త యాంగిల్ని చూపించింది. ప్రేయస్ని పోగొట్టుకున్న అగ్రెసివ్ పోలీస్ ఆఫీసర్గా శ్రీకాంత్ నటనకి ఫిదా కాని వారు లేరు. ఈ సినిమా తర్వాత అతని కెరియర్ మొత్తం కొత్త టర్న్ తీసుకుంది. ఆ తర్వాత వచ్చిన ఆపరేషన్ దుర్యోధన సినిమాల్లో ఆయన పోషించిన పాత్రలకి పలువురి విమర్శకుల ప్రశంసలు కూడా లభించాయి. స్వతహాగా చిరంజీవి అభిమానైన శ్రీకాంత్ ఆయనతో కలిసి నటించాలని ఎంతో కోరికగా ఉండేవారు. ఆయన కోరిక శంకర్ దాదా ఎంబీబీఎస్తో తీరింది. దానికి సీక్వెల్గా వచ్చిన శంకర్ దాదా జిందాబాద్లో కూడా ఆయనతో కలిసి నటించారు. ఇక బాలకృష్ణతో కలిసి శ్రీరామరాజ్యం సినిమాలో నటించారు. వెంకటేష్తో కలిసి సంక్రాంతి, నాగార్జునతో కలిసి నిన్నే ప్రేమిస్తా, మోహన్ బాబుతో తప్పు చేసి పప్పుకూడు, రాజేంద్ర ప్రసాద్తో సరదా సరదాగా ఇలా అనేక సినిమాల్లో నటించారు. జగపతి బాబుతో కూడా మనసులో మాట, జేడీ చక్రవర్తితో ఎగిరే పావురమా, రవితేజతో ఖడ్గం లాంటి సినిమాల్లో నటించారు. మల్టీ స్టారర్ సినిమాలకి ఆయన అద్భుతమైనటువంటి ఆద్యుడని చెప్పుకోవాలి. చిత్ర పరిశ్రమలో ఇప్పటివరకు ఎంతో మంది హీరో హీరోయిన్లు సినిమాల్లో భార్యాభర్తలుగా నటించడమే కాదు, నిజ జీవితంలో కూడా భార్యాభర్తలుగా మారిన వాళ్ళున్నారు. పలు సినిమాల్లో కలిసి నటించడంతో ఇద్దరి మధ్య ఏర్పడిన పరిచయం కాస్త ప్రేమగా మారుతుంది. చివరికి పెళ్లితో ఒక్కటైన జంటలు టాలీవుడ్లో కూడా చాలా ఉన్నాయి. ఇలా చిత్ర పరిశ్రమలో ఎవర్ గ్రీన్గా ఉంటూ ప్రేక్షకులందరినీ ఆకర్షించింది శ్రీకాంత్ ఊహా జంట. వీరిద్దరూ ప్రస్తుతం టాలీవుడ్ ఇండస్ట్రీలో మోస్ట్ లవబుల్ కపుల్గానే ఇంకా కొనసాగుతున్నారు. వీరిద్దరూ మొదటిసారిగా ఆమె సినిమాలో కలిసి నటించారు. మొదటి సినిమాతోనే వీరిద్దరి జోడీ ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంది. ఆ తర్వాత మరో 4 సినిమాల్లో కూడా కలిసి నటించారు. అయితే ఇలా షూటింగ్లో వీరి మధ్య ఏర్పడ్డ పరిచయం ప్రేమగా మారింది. వీరి మధ్య ఏర్పడిన ప్రేమతో ఇద్దరు జీవిత భాగస్వాములుగా మారాలనుకున్నారు. ఈ సమయంలో శ్రీకాంత్ తెలుగు చిత్ర పరిశ్రమలో మంచి హీరోగా ఉన్నారు. తమ ప్రేమ విషయం ఊహా కుటుంబ సభ్యులకి ముందుగా చెప్పారు శ్రీకాంత్. 4 సంవత్సరాలు ప్రేమించుకున్న తర్వాత ఊహా శ్రీకాంత్ పెళ్లి జరిగింది. పెళ్లి చేసుకున్న తర్వాత ఊహా సినిమాలు మానేసి ఇంటి బాధ్యతలు, పిల్లల బాధ్యతలు చూసుకుంటున్నారు. అంటే పెళ్లి తర్వాత నటనకి దూరంగా ఉండాలని నిర్ణయించుకుంది. ఇక హిట్లు ఫ్లాప్లు పక్కన పెడితే శ్రీకాంత్ మంచి ఆర్టిస్ట్. ఎన్నో సినిమాల్లో అతనిలోని అద్భుతమైన నటుణ్ణి చూశాం. వ్యక్తిగాను ఎవరి విషయంలో కూడా టంగ్ స్లిప్ కారు. ఎవరితో కూడా విభేదాలు లేవు. శ్రీకాంత్ లైఫ్లో అసలు ఎలాంటి గొడవలే లేవు. తొలినాళ్లలో ఎలా ఉన్నా శ్రీకాంత్ అంటే వివాదరహితుడే అని చెప్పాలి. నటుడిగా తేడా వచ్చిన ప్రతిసారి ప్రయోగాలు చేశారు. వైవిధ్యమైన ప్రయత్నాలు చేసిన ప్రతిసారి ఆడియన్స్ కూడా ఆదరించారు. ఇక శ్రీకాంత్ తెలుగు, మలయాళ, కన్నడ భాషల్లో కూడా నటించారు. కన్నడలో కూడా ఆయనకి లక్షలాది మంది ఫ్యాన్స్ ఉన్నారు. అప్పట్లో కాలేజీ కుర్రాళ్ళు ఆయన హెయిర్ స్టైల్ని ఫాలో అయ్యేవారు. శ్రీకాంత్ హెయిర్ స్టైల్ లా చేయాలని అందరినీ అడిగేవారు. అంత గుర్తింపు బలంగా పడింది ఆయన హీరోగా ఉన్న రోజుల్లో. చాలా ఫాస్ట్గా 100 సినిమాలు పూర్తి చేసిన హీరోగా ఆయన తనదైన ప్రత్యేకతని చాటుకున్నారు. చిత్రసీమలో శివాజీ రాజా, తరుణ్ తనకి మంచి ఫ్రెండ్స్ అని చెప్తారు. మెగా ఫ్యామిలీకి చాలా దగ్గరగా ఉంటారు ఆయన. మెగాస్టార్ చిరంజీవి శ్రీకాంత్ని సొంత తమ్ముడుగానే చూసుకుంటారు. ఒకవైపున సోలో హీరోగా చెలరేగిపోతూ మరోవైపు మల్టీ స్టారర్ సినిమాలు కూడా ఆయన ఉత్సాహంగా చేస్తూ వచ్చారు. శ్రీకాంత్కి తమ్ముడు కూడా ఉన్నారు. శ్రీకాంత్ తన తమ్ముడు అనిల్ని తన సినిమాల్లోకి తీసుకొచ్చారు. ఒకటే సినిమాలో హీరోగా నటించారు. ఆ సినిమా పేరు ప్రేమించేది ఎందుకమ్మా. ఈ సినిమా అనుకున్నంత సక్సెస్ అయితే కాలేదు. చివరికి ఆయన హీరోగా కంటిన్యూ కాలేకపోయారు. చిత్రసీమలో ఎలాగైనా సినీ ఇండస్ట్రీలో ఉండాలనుకుని నిర్మాతగా మారారు. తన అన్నయ్య శ్రీకాంత్తో విరోధి అనే సినిమాని కూడా నిర్మించారు. అయితే అనిల్ సినిమాల్లోకి రాకముందు అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేశారు. అనిల్ దుబాయ్లో హోటల్ నిర్వహిస్తూ ఇప్పుడు మంచి పొజిషన్లో ఉన్నారట. నందమూరి నటసింహం నటించిన అఖండ మూవీతో హీరో శ్రీకాంత్ ఇప్పుడు విలన్గా కూడా కనిపించారు మన ముందు. ఇక ఆయనకి ఆస్తులు కూడా బాగానే ఉన్నాయి. ఆయనకి సొంతగా హైదరాబాద్లో లగ్జరీ హౌస్ ఉంది. ప్రత్యేకంగా ఫామ్ హౌస్ కూడా ఉంది. కర్ణాటక బెంగళూరులో సొంత ఫ్లాట్స్ కూడా ఉన్నాయి. ఇక పలు ఖాళీ స్థలాలు, రియాల్టీ పెట్టుబడులు ఉన్నాయి. బెంగళూరు, తమిళనాడు, హైదరాబాద్లో సొంత ఇల్లులు కూడా ఉన్నాయి. ఇక ఎంత ఆస్తి ఉన్నా ఒదిగి ఉండే గుణం ఆయనది. అందుకే ఆయనకి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. చాలా సాధారణంగా లైఫ్ని లీడ్ చేస్తారు. సుమారు ఆయనకి 150 కోట్ల రూపాయల వరకే ఆస్తి ఉంటుంది. ఎవరైనా సాయం అని వస్తే శ్రీకాంత్ ఖచ్చితంగా వాళ్ళకి వాళ్ళ కోరికను ఖచ్చితంగా తీర్చే పంపిస్తారట. చాలా అనాథాశ్రమాలకు కూడా ఆయన ఎప్పుడూ సాయం చేస్తూనే ఉంటారు. చాలా మందిని చదివిస్తున్నారు కూడా. కానీ ఇవన్నీ గుప్తదానాలు, ఎవరికీ తెలియవు. శ్రీకాంత్ మంచి మనసుకి ఇదే ఉదాహరణ అని చాలా మంది చెప్తూ ఉంటారు. సో ఫ్రెండ్స్, ఇది శ్రీకాంత్ లైఫ్ స్టోరీ గురించి. మరి ఆయన చేసిన సినిమాల్లో మీ ఫేవరెట్ సినిమా ఏది కంపల్సరీగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.